మూడు రోజుల క్రితం యూట్యూబ్లోకి వెళ్ళి ఏంట్రా ఈ పొద్దు న్యూస్ అని యూట్యూబ్లోకి వెళ్ళి అలా స్వైప్ చేస్తా అంటే ఒక ఇంట్రెస్టింగ్ తమ్నేల్ కనబడింది బా. Ex C M Y S Jagan direct warning to Gundu Sudi అని. ఒక పక్క జగనన్న బొమ్మ పెట్టినారు, ఇంకో పక్కన గుండుసూది ఫోటో పెట్టినారు. ఏంట్రా అని లోపలికి వెళ్ళి చూస్తే ఏం లేదు, అసలు జగనన్న గుండుసూది గురించే మాట్లాడలేదు. తమ్నేల్స్ అట్లుంటాయి, లోపల పోతే ఏం ఉండవు. విషయాలు మీకు చాలా మాట్లాడాలా, వెయిట్ చేసి వినండి. చాలా విషయాలు మాట్లాడాలి గుండుసూది గురించి. మీరు గుండుసూది సబ్స్క్రైబర్లు అయితే చూడు చూడండి, గుండుసూది కోసమే ఈ వీడియో. వీడోడు మళ్ళీ ఇంకోడు కొత్తోడు శ్రీనివాస్ మాన్యం ఫోటో పెట్టుకుని వచ్చినాడు అనుకుంటున్నారా? కాదు. సంవత్సరం క్రితం నేను శ్రీనివాస్ మీద ఒక వీడియో పెట్టి తీసినాను. నేను యాభై ఐదు వేల వ్యూస్, పదహైదు వందల గంటల వాచింగ్ అవర్స్, మూడు వందల అరవై ప్లస్ సబ్స్క్రైబర్స్. నేను అతని మీద ఇంకొక రెండు వీడియోలు అప్పుడే పెట్టింటే నా ఛానల్ ఇప్పటికి మానిటైజేషన్ అయిపోయి డబ్బులు కూడా వచ్చేటివి. కానీ వద్దనుకోండి, నాకు మనసాక్షి ఒప్పుకోలేదు. చాలు ఒకటి పెట్టినాం, అతను నిజాయితీ పరుడనే పెట్టినాం. ఇప్పుడు ఏమైతుందంటే వర్షములు బాగా పడినప్పుడు ఈ కాలువలలో, బురదలలో, ఖాళీ స్థలాల్లో ఇవి పుట్టగొడుగులు పుడతా చూసినారా? ఆ పుట్టగొడుగుల్ని కుక్కలు కూడా తినవు. అట్లా కుక్కలు కూడా తినగాని తినలేని పుట్టగొడుగులు లాంటి యూట్యూబ్ ఛానల్స్ ఈ మధ్య చాలా పుట్టుకొస్తున్నాయి. వాళ్ళకి అర్థమైపోయింది యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఎవరు ట్రెండింగ్లో ఉంటే వాని మీద, వాడిని తిట్టు లేదంటే పొగుడు, వాని మీద వీడియోలు తీస్తే యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఒక క్లారిటీ లేకుండా వీడియోలు పెట్టడం మొదలు పెట్టినారు. శ్రీనివాస్ బొమ్మ ఉంటే చాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో బటన్ నొక్కేసి చూస్తారనమాట వీడియో. శ్రీనివాస్ గురించి వీడు ఎవడో చెప్తున్నాడు, ఏందో చెప్తున్నాడు, ఏంది అటుంటుంది శ్రీనివాస్తో. శ్రీనివాస్ మనకు మేత వేస్తున్నాడు. ఇప్పుడు శ్రీనివాస్ కోసం నేను ఒక వీడియో పెడతానా అంటే నాకు కూడా శ్రీనివాస్ మేత వేస్తున్నాడు, బతుక్కోపండ్రా అని, బతుక్కోపండ్రా అంటున్నాడు మన అట్లాంటి వాళ్ళని. నాకు అర్థం కాదు. జర్నలిస్టు ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, నేను జర్నలిస్టు, నేను జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్ అనేది శ్రీనివాస్ బొమ్మ పెట్టేది, తమ్నేల్లో వీడియో పెట్టేది. సరే, జర్నలిస్ట్ అంటే ఎట్లా ఎట్లా జర్నలిస్టు? డిజిటల్ ఆండ్రాయిడ్ డిజిటల్ ఆండ్రాయిడ్ది మానిటర్ వెనకాల పెట్టుకొని, ఇంత పెద్ద టీవీ మాదిరి పెట్టుకొని, చేతిలో పెన్ను, ముందర బుక్కు, ఒక టేబుల్, మన కూర్చునేకి మంచి తిరిగే కుర్చీ, ఇవి ఉంటే జర్నలిస్ట్ అయిపోతారా? జర్నలిస్ట్ కావాలంటే ఒక అర్హత ఉండాలా, మినిమం కామన్ సెన్స్ ఉండాలా ఎవరికైనా, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైనా. శ్రీనివాస్ గారి గురించి మాట్లాడే ఏ యూట్యూబ్ ఛానల్స్ కైనా మినిమం కామన్ సెన్స్ అనేది ఒకటి ఉండాలా. ఊరికే శ్రీనివాస్ బొమ్మ తమ్నేల్లో పెడితే వ్యూస్ వస్తాయంటే అట్లా కుదరదు. ఇంకొకటి, ఎవరు వాళ్ళ పేర్లు ఆధారాలతో సహా నేను నెక్స్ట్ వీడియో చెప్తాను, కానీ ఇప్పుడు నేను వాస్తవాన్ని చెప్పాలని వచ్చినది పుట్టగొడుగు లాంటి యూట్యూబ్ ఛానల్స్ గురించి. ఎవరు ఏ పుట్టగొడుగు ఛానల్స్ యావి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. శ్రీనివాస్ మాన్యం ఎవరికి సపోర్టుగా ఉంటాడు, అతను ఎవరికి సపోర్టుగా ఉన్నాడు. శ్రీనివాస్ మాన్యంవి నాలుగు వీడియోలు చూసేది, నాలుగు వీడియోలు తెలుగుదేశానికి వరుసగా అనుకూలంగా ఉన్నాయనుకోండి, వైసీపీ వాళ్ళు డిసైడ్ అయిపోతాడు వీడు తెలుగుదేశం వాడు. లేదు నాలుగు వీడియోలు వరుసగా వైసీపీ ఉన్నాయనుకోండి, తెలుగుదేశం వాళ్ళు డిసైడ్ అవుతాడు అరే ఆడు వైసీపీ వాడు.
ఇదే ఇట్లా ఇట్లా ఒక మనిషి గురించి నిర్ణయం తీసుకునేది. కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి కదా అతని ఛానల్లో. గుండు సూది, A P one seventy five, Srinivas life. Srinivas life book అంటే అది సినిమా రివ్యూలు లేండి, అది కాదు. A P one seventy five Gundu Sudi రెండు ఛానల్స్లో కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి. కనీసం ఇరవై చూసే ఓపిక కూడా మీకు లేదు. మీరు ఎందుకు మళ్ళీ మాట్లాడతారు అతని గురించి? తమ్మునేల్లో గుండు సూది అంటే సీను ఫోటో పెట్టినా చాలా వీడియో చాలా ఛానల్స్ చూసినా ఈ మధ్య నేను. సీను తమ్మునేలు ఉండే వీడియోస్కి మాత్రమే వ్యూస్ ఉన్నాయి. అంతకు మించి ఐదు వందల వ్యూస్, ఆరు వందల వ్యూస్, ఏడు వందల వ్యూస్, వేరే ఏమన్నా పెట్టుకొని ఐదు వందల వ్యూస్, ఆరు వందల వ్యూసే. సీను తమ్మునేలతో వచ్చిన వీడియోలు మాత్రం ఒకదానికి ఏడు వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదహైదు వేలు. అంటే ఒక ఛానల్ కాదు, చాలా ఛానల్స్లో చాలా ఛానల్ అన్నీ చెక్ చేసినా నేను అదే పనిగా. అవి ఛానల్స్ ఏంటివి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకు సీనా నన్ను బదనాం చేయడం వల్ల మీకేం వస్తుంది? మిమ్మల్ని ఏమన్నా గెలుగుతున్నాడు అతను? ఇంకా రీసెంట్గా అయితే ఇంకొక వీడియో చూసినా నేను. ఆ వీడియోలో ఏంటంటే సీనునే ఫస్ట్ గెలిగినాడు అంట అతన్ని. సీనుకి అది ఎట్లా చెప్పాలో కూడా అర్థం కాదు. సీను అసలు మీ వీడియోలు చూసేంత టైము సీనుకి ఉండదు. సీను ఎప్పుడు తెలుసా మీ వీడియోలు చూసేది? సీను వీడియోలు చూడాలంటే సీను సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటారు చూసినారా, ఆ సబ్స్క్రైబర్స్ అతనికి షేర్ చేస్తారు, అప్పుడు చూస్తాడు సీను. లేదంటే యూట్యూబ్లో చూసేంత టైం కూడా సీనుకు ఉండదు. ఎందుకంటే సీను హార్డ్ వర్క్ చేస్తున్నాడు, గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు, రిస్క్ తీసుకుంటున్నాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ టీంను పెట్టుకొని ఎక్కడికి కావాలంటే అక్కడ లైవ్లో పోయి మాట్లాడుతున్నాడు. ఈరోజు కూడా అది నిన్న అప్లోడ్ చేసిన వీడియో అనుకుంటా. ఫేక్ ప్రచారంతో వైసీపీ ఎట్లా పోయిందో తెలుగుదేశం కూడా అదే ఫేక్ ప్రచారం కంటిన్యూ చేస్తుంది. ఈ టాపిక్ దేనికి సంబంధించి అంటే మెడికల్ కాలేజీల గురించి. మెడికల్ కాలేజీల గురించి మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదు, అసలు అక్కడ పునాదులు కూడా వేయలేదు అని మన సూపర్ సిక్స్ సూపర్ హిట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు కదా. ఆ ఉద్దేశంతో దాన్ని మైండ్లో పెట్టుకొని సీనన్న నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసినట్టున్నాడు. కాదు, నాలుగు చోట్ల కంప్లీట్ అయిపోయినాయి, రెండు చోట్ల దాదాపు కంప్లీట్ అవుతున్నాయి, ఇంకా మిగిలినవి కొన్ని మాత్రం ఇవి వర్కింగ్లో ఉన్నాయి అనే విషయం చెప్పినాడు సీను. సీను తెలుగుదేశం అయితే ఈ ఫేక్ వీడియో ఫేక్ ప్రచారాలు తెలుగుదేశం అవుతుంది చేస్తాంది అని సీను ఎందుకు చెప్తాడు? కాబట్టి చూడండి, ఒక పది వీడియోలు చూడండి. పది వీడియోలు చూసిన తర్వాత మీ నిర్ణయాన్ని మీరు యూట్యూబ్లో పెట్టుకుంటారో ఏడ పెట్టుకుంటారో ఏడనే పెట్టుకోండి. రెండు మూడు వీడియోలు చూసి సీను బొమ్మ ఉంటే వ్యూస్ వస్తాయని అట్లా చేయకూడదు. అది ఎందుకు? ఏం సీను బొమ్మ ఏం సీను బొమ్మ లేకుండా మీ బొమ్మ చూస్తే రారా వీడియోలు? మీ సబ్స్క్రైబర్లు మీ వీడియోలు చూడరా సీను బొమ్మ లేకపోతే? చూస్తారు కదా, మీ బొమ్మ ఉన్నా కూడా చూస్తారు కదా. ఆ రకంగా మీరు ఇది చేసుకోవాలప్ప. మీరు అనవసరంగా సీను బొమ్మ పెడితే వస్తాయని చెప్పేసి సీను బొమ్మ పెట్టి సీనును పక్కన పెట్టండి. సీను పని సీను చేసుకుంటున్నాడు కదా, మన పని మనం చేసుకుందాం, మన తమ్నేలు మన మొహమే పెట్టుకుందాం. వాడు కూడా బొమ్మ మనకెందుకు, అవసరం లేదు. కానీ నేనైతే తొందరలో ఆ ఛానల్స్ ఏంటివి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. తమ్నేల్ ఒకటి ఉంటుంది, లోపల మ్యాటర్ ఒకటి ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని విషయాలు అయితే తమ్నేల్లో సీను సీను పేరు ఉంటుంది, తమ్నేల్లో గుండు సూది ఉంటుంది. తమ్నేల్లో లోపల పోతే ఆ టాపిక్కే ఉండదు ఆడ. ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? మీ సబ్స్క్రైబర్స్నే మోసం చేస్తున్నారు మీరు, మీ సబ్స్క్రైబర్స్నే మోసం చేస్తున్నారు. మీరు ఏందో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, స్వీట్ స్వీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారే, వాళ్ళని మోసం చేస్తున్నారు మీరు. వాళ్ళని మోసం చేయొద్దండి, అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తారు అవసరమైతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇంకా వివరంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.